Hello friends, welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. సో ఈ మధ్య మన సబ్స్క్రైబర్స్ నా మీద ఎక్కువ కంప్లైంట్ చేసేస్తున్నారు, అన్ని హోల్సేల్ వీడియోస్ చేస్తున్నానని. అందుకనే ఒక మంచి వీడియో, రిటైల్ వీడియో అండి. So please friends, retail video full ప్లెడ్జ్డ్గా watch చేసేయండి, ఎవరు స్కిప్ చేయకుండా. మీకు ఎవరికైనా హోల్సేల్గా కావాలంటే వాళ్ళు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. హోల్సేల్ వాళ్ళకి విడిగా అయితే ప్రైజెస్ ఉంటాయి. ఫుల్ మొత్తం రిటైల్ అనమాట. ఎన్ని కావాలో అన్ని తీసుకోవచ్చు. అండ్ ఇంతకీ కలెక్షన్ ఏమనుకుంటున్నారు, జార్జెట్స్, స్పేస్ సిల్క్స్, ఫ్యాన్సీలు అన్నీ కూడా అసలు ఇచ్చి పడేసాం. డిజైన్స్ అయితే మాత్రం వీడియో భలే ఉంటుందండి, చాలా మందికి యూస్ఫుల్గా అయితే ఉంటుందన్నమాట. ఇంతకు అడ్రస్ ఎక్కడ? Guntur Vasavi wholesale cloth market and shop number రెండు వందల నలభై ఐదు, రెండు వందల నలభై ఆరు అండి. శ్రీ షిరిడి సాయిబాబా సారీ మందిరు. ప్రీవియస్లో మనము వన్ వీడియో చేసాము. యాక్చువల్లీ నిజంగా చెప్పమంటారు ఒక సీక్రెట్, వీరికైతే వీడియోస్ అవసరం లేదు. ఎందుకంటే మంచి హోల్సేల్ షాపు అండ్ రిటైల్ రెండు ఉందన్నమాట. చక్కగా ఫ్లోటింగ్ ఉంటుంది. కానీ ఏంటంటే వీరి కలెక్షన్ మన వాళ్ళకి నీడ్ అని చెప్పేసి మనమే వెళ్ళి వీడియో షూట్ చేయడం జరిగింది. ఇది సెకండ్ వీడియో. మేబీ ఇక నుంచి అయితే వీరి దగ్గర నుంచి ఫర్దర్గా మనకి కంటిన్యూ వీడియోస్ అయితే వస్తాయి. I will try అనమాట. కలెక్షన్ మాత్రం సూపర్ అండి, అసలు చాలా బాగుంటాయి. చూడండి, మీరైతే వీడియోని ఎంజాయ్ చేస్తారు. చాలా మందికి ఈ వీడియో అయితే ఉపయోగకరంగా ఉంటుంది. కామెంట్ సెక్షన్ అయితే వీడియోలో ఎలా ఉందో చెప్పండి.
హాయ్ అండి, మాది గుంటూరు వాసి మార్కెట్ అండి. షాప్ నెంబర్ వచ్చేసి two forty five two forty six అండి. షాప్ పేరు షిరిడి సాయిబాబా శారీ మందిర్ అండి. ఇవాళ కొత్త ఐటమ్ వచ్చేసి డిజిటల్ ప్రింట్ ఐటమ్ అండి.
ఓకే.
డిజిటల్ ప్రింట్ ఐటమ్ చూడండి, చాలా బాగున్న ఐటమ్స్.
మరి
కలర్ కాంబినేషన్ కూడా బాగా ఇచ్చాడండి.
ఓకే, సో వైట్ శారీస్ మీద మనకి మంచి డిజైన్ అయితే వచ్చిందనమాట. ఇదంతా కూడా మనకి పికాక్ డిజైన్ అయితే వస్తుందండి. కింద బార్డర్ వచ్చేసరికి ఏమో సాటిన్ బార్డర్ అయితే ఉంటుందన్నమాట. హెవీ క్వాలిటీ అయితే ఉంటుంది. ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ శారీసా?
ఒక్కొక్క ఒక డిజైన్ అండి, క్యాట్లాగ్ ఐటమ్. ఇది రంగోలీ డిజైన్ అండి.
రంగోలీ డిజైన్ ఇది బాగా హైలైట్ గా ఉంది.
రంగోలీ డిజైన్ డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే,
శారీకైనా లాంగ్ ఫ్రాక్ అయినా రెండింటికి ఉపయోగించుకోవచ్చండి.
అవును. ఓకే,
చాలా డిఫరెంట్గా ఉంటుందండి ఐటమ్, కొత్త ఐటమ్.
కొత్త ఐటమ్ వస్తుంది అనమాట. నెక్స్ట్ వన్ వైట్ లోనే
వైట్లోనే వచ్చిందండి. చూడండి, డిజైన్ అయితే చాలా, శారీ కూడా క్లాత్ చాలా స్మూత్గా ఉంటుందండి.
చాలా స్మూత్, లైట్ వెయిట్ గా ఉంది. హెవీ క్వాలిటీ అయితే వచ్చింది.
బ్లౌజ్ బ్లౌజ్ కూడా డిజిటల్ బ్లౌజ్ అండి.
ఓకే,
బ్లౌజ్ వచ్చేసి డిజిటల్ బ్లౌజ్ అండి. వీటిల్లో అన్ని సింగిల్ సింగిల్ పీసులు అండి,
ఇవన్నీ కూడా సింగిల్ పీసెస్ ఉన్నాయి.
సింగిల్ పీసులు అండి ఇవన్నీ.
ఓకే సార్,
మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీ మీరు వాట్సాప్ నెంబర్ పెడితే మేము పంపిస్తామండి.
ఎంత రేట్ పడుతుంది?
ఇది వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ అండి, ఐదు వందల యాభై రూపాయలు పడిద్దండి.
ఐదు వందల యాభై రూపాయలు. ఓకే
క్వాలిటీ చాలా స్మూత్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి.
ఓకే
జార్జిట్ ఐటమ్ అండి ఇది, కొత్త మోడల్లో.
ఓకే
మార్కెట్లో ఇంతవరకు ఐటమ్ రాలేదండి.
ఓకే
చూడండి, క్వాలిటీ కానీ మెటీరియల్ కానీ జార్జెట్ బోర్డర్ ఏమండి, ఇది మీకు వీడియోలో ఫాయిల్ ప్రింట్ లా కనపడుతుంది. ప్రింట్ అయితే కాదు, థ్రెడ్ వర్క్.
లేదు లేదు, జరీ మొత్తం కూడా మనకి శారీలో వచ్చిన జరీ వర్కే అనమాట. కింద బార్డర్ వచ్చేసరికి చాలా సింపుల్ గా అయితే వస్తుంది. టూ సైడ్స్ మొత్తం కూడా శారీ ఇలా అయితే ఉంటుందండి. మిడిల్ వచ్చేసరికి మనకి కలర్ కాంబినేషన్ అయితే ఉంటుంది అనమాట. మనకి ఆవుల డిజైన్ అయితే ఉంటుంది. కొత్తగా వస్తున్న డిజైన్ మార్కెట్ లోకి అయితే మాత్రం ఇంకా ఎక్కడ మన ఛానల్ అయితే ఎక్కడ పెట్టలేదన్నమాట. మీకు శారీ మొత్తం కూడా మీకు ఇలానే వస్తుంది రన్నింగ్ అనేది. దీని పళ్ళు బ్లౌజ్ ఎలా ఉంటుందో ఒకసారి చూపిస్తారా? చీర మొత్తం కూడా మీకు వచ్చేసరికి ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట. పళ్ళు వచ్చేసరికి ఇలా మనకి ఓకే కౌ డిజైన్ వస్తుంది. ఓకే, బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి ఏమో ప్లెయిన్ వస్తుంది.
బ్లౌజ్ కూడా ప్లెయిన్ ప్లెయిన్ వచ్చేసి చెక్స్ ఇస్తాడు.
ఓకే ఓకే, ఇదంతా కూడా శారీ.
ఇవన్నీ సింగిల్ ఇవన్నీ సింగిల్ సింగిల్ పీసెస్ అండి.
వీటిలో ఓకే ఓకే, ఇవన్నీ కూడా సింగిల్ పీస్ వస్తాయి అన్నమాట.
ఇవి సింగిల్ పీసెస్.
ఫస్ట్ పెట్టిన ఐటమ్ వచ్చేసరికి రేట్ ఎంత పెట్టాము అది మనము? Five hundred rupees.
అది ఫైవ్ ఫిఫ్టీ అండి. ఇవి వచ్చేసి మీకు ఫైవ్ హండ్రెడ్ పడిద్దండి.
Five ఫిఫ్టీయా? ఓకే ఓకే,
ఈ ఐటమ్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్.
క్వాలిటీ అయితే మాత్రం వస్తుందండి. ఇవన్నీ కూడా ఫస్ట్ క్వాలిటీస్ అయితే వస్తాయి అనమాట. అండ్ మంచి ప్లెయిన్ కలర్ తో గ్రీన్ మీద మనకు వచ్చరికి కింద బ్లాక్ కలర్ బార్డర్ అయితే ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మంచి మనకి రామా గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే ఉంటుంది అనమాట. ఇవన్నీ కూడా చాలా స్పెషల్ శారీస్ అండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. అండ్ మీకు యూస్ చేసుకోవడానికి కూడా మంచిగా క్యారీ చేసుకోవడానికి బాగుంటుంది అనమాట. బాతిక్ డిజైన్ అయితే వచ్చింది చీర మొత్తం మీద కూడాను. ఇదంతా కూడా మంచి మనకి జెరీతో మనకి థ్రెడ్ వీవింగ్ అయితే వస్తుంది. ఇది ఫాయిల్ ప్రింట్ అయితే కాదండి. మనకి చీర బ్యాక్ సైడ్ కూడా మీరు ఒకసారి గమనించవచ్చు మనకి క్వాలిటీ అనేది ఎలా ఉంటుందని చెప్పేసి. ఇదిగోండి చక్కగా మనకి పోగు అనమాట. మనకి ఫాయిల్ ప్రింట్ కాకుండా పోగు వస్తుంది. ఇవి రేట్ ఎంత పడుతుంది సార్ ఇవన్నీ కూడాను?
ఇవి వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ అండి. ఇవి ఇవి వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది.
ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పడతాయి. వీటిలో ఎన్ని రకాల డిజైన్స్ ఉంటాయి వీటిలో?
ఇవన్నీ సింగిల్ సింగిల్ పీస్ అండి. ఐటమ్ అయితే చాలా ఉంది. వీడియోలో చూపించాలంటే చాలా టైం లెంత్ తీసుకుంటుంది.
ఓకే
అందుకని జస్ట్ కొద్దిగా ఒక పది చీరలు పదిహేను చీరలు చూపించగలుగుతాము.
ఓకే ఓకే,
మాది వాట్సాప్ గ్రూప్ ఉంది, అందులో ఆయి పెడితే మీ మొత్తం వీడియో కాల్లో కూడా చూపించగలుగుతామండి.
బాగుంది, క్వాలిటీ చాలా బాగుంది. కలర్ కాంబినేషన్స్ కూడా కొత్తగా ఉన్నాయండి. ఇవన్నీ కూడా మనకి న్యూ అప్డేట్ అన్నమాట. మనకి బాగా ట్రెండింగ్ లో ఉన్న శారీస్ ఇంకా మార్కెట్ లో అయితే ఎక్కడా రాలేదు. సో మనకి Vasavi wholesale cloth market shop number రెండు వందల నలభై ఐదు అండి, two forty five.
Two forty five
So colour combination చూడండి, మంచి పర్పుల్ కలర్ కి లావెండర్ కలర్ అయితే ఇచ్చేసారు. కింద బార్డర్ కూడా ఎక్స్ట్రాడినరీ గా అయితే ఉందన్నమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మంచి వైలెట్ కలర్ కి మిడిల్ పార్ట్ వచ్చేసరికి నెమలి పింఛం బ్లూ కలర్ తో మనకి కౌ డిజైన్ అయితే వచ్చిందండి. ఇవన్నీ కూడా బాగా ట్రెండింగ్ లో ఉన్న శారీస్, మీరు అసలు మిస్ చేసుకోవద్దు. హోల్సేల్ గా అమ్ముకునే వాళ్ళకి కొత్త ఐటమ్ అయితే కలుపుకోవచ్చు అనమాట. రేటు కూడా చాలా తక్కువే పడుతుంది. చీర జాకెట్ అయితే పక్కాగా వస్తుంది అనమాట.
షోరూమ్ ఐటమ్ అండి ఇది. ఐటమ్ వచ్చేసి ఇది షోరూమ్ ఐటమ్ అండి.
ప్యూర్ షోరూమ్ ఐటమ్.
చాలా డిఫరెంట్ ఐటమ్ అండి ఇది.
మీకు చెప్పేది ఏంటంటే క్వాలిటీ మెయిన్ ఇంపార్టెన్స్ ఇస్తున్నాం. క్వాలిటీ అనేది చాలా బాగుంటుందండి. ఇవన్నీ కూడా మనకి మిక్సింగ్ లో కాబట్టి సింగిల్ ఐటమ్ అయితే వస్తుందన్నమాట. వీటిలో కలర్స్ ఉన్నాయా, వీటిలో కలర్ చార్ట్ ఉందా అని అయితే మాత్రం అడగద్దు. బార్డర్ వైజ్ చూడండి ఎంత జెరీ ఫినిషింగ్ వస్తుందో. ఇలా మీకు రెండు పక్కల వస్తుందండి. మనకి మిడిల్ పార్ట్ వచ్చేసరికి చీర విధంగా ఉంటుందన్నమాట. మీకు టూ సైడ్స్ కూడా వచ్చేసరికి ఇలా జెరీ అయితే వస్తుంది. Next one black and yellow colour చూడండి, సూపర్ కలర్ కాంబినేషన్ అనమాట.
సూపర్ ఉందండి.
ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఇంత హెవీ క్వాలిటీ మీరు ఇళ్ల దగ్గర సేల్ చేసుకోవచ్చు అంటే ఏడు వందల నుంచి ఎనిమిది వందలు అమ్ముకోవచ్చు అనమాట. ఇంత మెత్తటి క్వాలిటీ అనేది. పళ్ళు కూడా రిచ్ పళ్ళు అయితే వచ్చింది. చీర అంతా కూడా మనకి ఇలా మంచి కలర్ కాంబినేషన్ తో ఉంటుంది అనమాట.
Yellow and black colour combination చాలా బాగుందండి. షాప్ పేరు వచ్చేసరికి ఏంటి సార్?
షిరిడి సాయిబాబా శారీ మందిర్.
ఓకే, షిరిడి సాయిబాబా శారీ మందిర్. ఇది చూడండి, సెల్ఫ్ వీవింగ్ వచ్చింది. మీకు ఇక్కడ బ్లాక్ చూపిస్తాను. అంతా కూడా ఇలా సెల్ఫ్ వీవింగ్ అయితే వస్తుంది అనమాట. చాలా బాగుంది ఐటమ్ అయితే మాత్రం చాలా బాగుంది.
Thread చాలా బాగుందండి ఐటమ్.
నెక్స్ట్ వన్ వచ్చేసరికి మంచి white and pink colour combination అనమాట. ఇవన్నీ కూడా హై క్లాస్ లో ఉన్న మంచి హెవీ ఫ్యాన్సీ శారీస్ అండి. మీరు లాభాలు అయితే బాగా సంపాదించవచ్చు వీటి మీద. ఎందుకంటే కొత్త ఐటమ్ అనేది మన షాప్ నుంచి అయితే పెడుతున్నాము. అండ్ ప్రీవియస్ లో వీడియోస్ చేసాము, కొంచెం గ్యాప్ అనేది వచ్చింది కాబట్టి ఇక్కడ నుంచి రెగ్యులర్ గా వీడియోస్ అనేవి కంపల్సరీగా వస్తాయన్నమాట. ఈ కలర్ కాంబినేషన్ చూడండి, ఇందాక దాకా ఇలా మనకి డబల్ కాంబినేషన్ చూసాం కదా, ఇది వచ్చరికి త్రిబుల్ వచ్చిందండి. మధ్యలో వచ్చరికి పింక్ కలర్ వచ్చి ఎల్లో అలానే మనకి వైలెట్ కలర్ తో శారీ అయితే వస్తుంది అనమాట. ఇది కూడా చాలా బాగుంది, త్రీ డి కాంబినేషన్. ఇది కూడా సేమ్ అదే రేట్ పడుతుందా సార్?
ఇది కూడా అదే రేట్ అండి, ఫైవ్ హండ్రెడ్ రూపీస్.
ఫైవ్ హండ్రెడ్ రూపీసే పడుతుందా?
ఇవన్నీ ఏంటంటే సింగిల్ సింగిల్ పీస్ అవటం వల్ల మీకు ఆ రేటుకి ఇవ్వగలుగుతున్నామండి.
ఓకే ఓకే. ఇవి మినిమం ఎన్ని పీసులు తీసుకోవాలి మీరు చూపించే కలెక్షన్ లో?
అంటే మీకు వీడియో కాల్ చేస్తే మీకు చూపిస్తామండి. మీకు ఇంకా ఇంకా స్టాక్ ఉంది, ఇంకా బేల్లో స్టాక్ ఉంది, ఇవన్నీ చాలా ఉన్నాయి. అంటే కొన్ని వరకే చూపించగలుగుతున్నాం కదా, ఎందుకంటే టైం లేదు కదా, కొన్ని చూపిస్తున్నాము.
ఓకే
మీకు ఎట్లా కావాలంటే అట్లా మీకు సింగిల్ శారీ ఇస్తాము, క్వాంటిటీగా ఇస్తామండి.
ఓకే.
అన్ని మంచి డిజైన్స్ ఉంటాయి వీటిల్లో.
సింగిల్ నుంచి ఎన్ని చీరలైనా మీరు హ్యాపీగా తీసుకోవచ్చు. డిజైన్స్ వైజ్ గా చెప్పాలంటే డిజైన్స్ కూడా ఎక్కువే ఉంటాయన్నమాట. ఇప్పుడు ఇలా డబుల్ కాంబినేషన్ చూసాము, త్రిబుల్ కాంబినేషన్స్ చూసాము. ఇలా నెంబర్ ఆఫ్ స్టాక్ అయితే ఉంటుందండి. కలెక్షన్ కూడా హెవీగా ఉంటుందన్నమాట. మీకు ఏ చీర నచ్చితే అదనే స్క్రీన్ షాట్ తీయండి. వీటిలో ఇవేనా సార్ ప్రెసెంట్ శారీస్?
ఇంకా ఉన్నాయండి బేల్లో ఉంది, ఇంకా ఇంకా ఐటమ్ ఉంది.
ఇంకా ఉన్నాయి.
ఇవి వీటిలో ఇంకా బేల్ ఐటమ్ ఉంది, ఇంకా అన్ని చూపించలేం కదా, అందుకని కొద్దిగా చూపించాము.
Okay okay
మీకు Item మీరు చూసుకోవచ్చు.
okay. Only five hundred.
Only five hundred rate.
Okay అండి. వర్క్ శారీసా?
స్పేస్ సిల్క్ మీదండి, చాలా బాగుంటుంది.
ఓకే.
కట్ వర్క్ మీరు మామూలుగా పర్పుల్ కలరు, ఎల్లో కలరు అట్లా చూసుంటారు, ఇంతవరకు షేడెడ్ చూడలేదు.
కట్ వర్క్ వస్తుంది.
ఇప్పుడు ఈ కొత్తగా వస్తుందండి షేడెడ్ ఐటమ్. ఇదిగోండి ఫోటో ఆల్బమ్ కూడా చూడండి, చాలా బాగుంది.
ఓకే, ఫోటో ఆల్బమ్ ఇదిగోండి. ఓకే, స్పేస్ సిల్క్ మీద మనకి షేడెడ్ వచ్చి ఇలా కట్ వర్క్ డిజైన్ అయితే ఉంటుందన్నమాట.
స్పేస్ సిల్క్ మీదండి.
మీకు క్లాత్ చూస్తేనే అర్థమైపోతుందండి మనకి క్వాలిటీ ఏమొస్తుందని చెప్పేసి. ఇదంతా కూడా మనకి శారీకి కట్ వర్క్ తో వర్క్ అయితే ఉంటుందన్నమాట. చీర మొత్తం కూడా ఇలానే కట్ వర్క్ అయితే వచ్చేస్తుంది. వీటిలో కలర్ కాంబినేషన్స్ చూడండి, ఎప్పుడు ఒకటే కలర్ ట్రెండ్ కాకుండా ఇట్లా వీటిలో కలర్స్ కూడా అయితే వచ్చేసాయి అనమాట. ఇప్పుడు మీరు చీర కట్టుకుంటే ఎలా ఉంటుందో కూడా మీరు క్యాటలాగ్ ఐటమ్ అయితే చూసారు. మంచి ప్యారెట్ గ్రీన్ కలర్ కి వచ్చేసరికి డార్క్ వైలెట్ కలర్ అయితే వచ్చిందనమాట. నెక్స్ట్ వన్ రామా గ్రీన్ కి మనకి నెమలి పింఛం బ్లూ అయితే వచ్చింది. ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా హైలైట్ అండి. మనకి పట్టు సారీస్ లో వచ్చే కలర్స్ అయితే చూపిస్తున్నాను. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి సంపంగి ఎల్లో కలర్ కి ఏమో మనకి రామా గ్రీన్ అయితే ఉంటుందన్నమాట. ఇది కూడా బాగా ఫేమస్. మంచి వైలెట్ కలర్ కాంబినేషన్ కి వచ్చేసరికి ఏమో ఇట్లా మనకి సంపంగి గ్రీన్ కలర్ బ్లౌజ్ అయితే ఉంటుంది. ఇలా మనకి మొత్తం కూడా మోతీ వర్క్ అయితే వచ్చేస్తుంది అనమాట. సూపర్ హిట్ శారీస్ అండి, చాలా బాగుంటుంది. ఎంత రేట్ పెడుతున్నారండి ఇవి?
ఇవి వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ అండి, eight hundred rupees.
Eight hundred rupees. Okay, చీర మొత్తం కూడా స్పేస్ సిల్కే వస్తుందా?
స్పేస్ సిల్క్ వచ్చిందండి.
స్పేస్ సిల్కే వస్తుంది.
క్వాలిటీ చాలా బాగుంటుంది.
ప్లెయిన్ వరకు ఎయిట్ హండ్రెడ్ అండి. షేడెడ్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ పెరిగిద్దండి.
షేడ్ వచ్చరికి హండ్రెడ్ రూపీస్ పడుతుంది.
షేడెడ్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ పెరిగిద్దండి. షేడెడ్ వచ్చేసి నైన్ హండ్రెడ్ రూపీస్.
ఓకే, తక్కువ పడుతుంది.
ఇవి వచ్చేసి ఇది తక్కువ, అది రేట్
ఓకే ఓకే ఇక్కడ మనకి ప్లెయిన్ శారీస్ చూపిస్తున్నాం కదా, ఇలా మనకి సంపంగికి వైలెట్ కలర్, అలానే మనకి వైలెట్ కలర్ కి సంపంగి, అండ్ ఇలా మనకి వైట్ కి వచ్చేసరికి మెరూన్ కలర్. ఇవన్నీ కూడా మనకి ఎయిట్ హండ్రెడ్ రూపీసే పడతాయి కదా.
ఎయిట్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది.
ఇవన్నీ కూడా మనకి ఎయిట్ హండ్రెడ్ రూపీసే పడుతుందండి. ఇవన్నీ కూడా మనకి ప్లెయిన్ శారీస్ లో అయితే వస్తాయన్నమాట. ఇక్కడ మీకు షేడెడ్ చూపిస్తున్నాం కదా, ఈ షేడెడ్ వచ్చేసరికి ఇలా డబల్ కాంబినేషన్ వచ్చేసరికి నైన్ హండ్రెడ్ రూపీస్ ప్రైస్ అనేది పడుతుంది అనమాట. ఇలా చక్కగా మీకు బ్యాక్ కవర్ అయితే వస్తుంది. మనకి గిఫ్ట్ గా పెట్టడానికి కూడా చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మాత్రం. కేవలం తొమ్మిది వందల రూపాయలు మాత్రమేనండి. హండ్రెడ్ రూపీస్ వేరియేషన్ అయితే ఉంటుంది. ఇలా సింగిల్ శారీస్ నుంచి ఎన్ని శారీస్ అయినా తీసుకోవచ్చు. మంచి కట్ వర్క్ అయితే ఉంటుంది అనమాట. ఒకసారి షాప్ అడ్రస్ చెప్పరా?
షిరిడి సాయిబాబా శారీ మందిర్, వాసవి మార్కెట్, షాపు నెంబర్. ఇదిగోండి మేడం గారు, స్పేస్ సిల్క్ అండి.
ఓకే,
ఎక్కడికి వెళ్ళలేదు, మన దగ్గరే ఉన్నాయి.
మన దగ్గరే ఉన్నాయి స్పేసిల్ శారీస్. సో వీటి కోసం ఇంకా మార్కెట్ లో అంతా ఎతుకుతా ఉంటారు స్పేసిల్ స్పేసిల్ అని. అసలు ఎక్కడా వెళ్ళొద్దండి, మన షిరిడి సాయిబాబా షాప్ కి అయితే వచ్చింది.
ఇది చూడండి, ఇది చూడండి, పర్పుల్ కలర్ అసలు వండర్ఫుల్ గా ఉందండి.
సూపర్ ఉంది. అవును, మంచి ఎల్లో కలర్ కాంబినేషన్.
పర్పుల్ కలర్ వండర్ఫుల్ గా ఉందండి, చాలా బాగుంది.
వీటిలో కలర్స్ ఉన్నాయండి, మీకు ఒక్క రంగుతో ఆగిపోలేదు. వీటిలో నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉంటాయన్నమాట. సో సో క్వాలిటీ కూడా హెవీగానే ఉంటుంది మీకు వచ్చేసరికి స్పేస్ సిల్క్ లో.
రేటు కూడా మీకు రీజనబుల్ గా ఇస్తానండి.
ఓకే
రేటు కూడా మీకు మార్కెట్ లో ఇంతవరకు ఎవ్వరు ఇవ్వలేనంత రేటు రీజనబుల్ గా ఇస్తాను నేను.
okay space silk saris ఎన్ని ఎంత మీటర్ వస్తుంది ఇది sari?
మార్కెట్లో ఇంతవరకు ఆ రేటు ఎవరు ఎవరు five and half అమ్మా.
ఫైవ్ అండ్ హాఫ్ పక్కా ఉంటుంది.
ఇవి వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్. ఎందుకంటే బ్లౌజులు వేరే డిజైనర్ బ్లౌజులు వేసుకుంటారు కాబట్టి Six metres waste.
అవునవును.
ఇది మామూలుగా దాని మీద వచ్చేసి వన్ ఎయిటీ, దాని మీద వన్ ఎయిటీ ఉంది మీటరు.
ఓకే
మీకు ఆ రేటు కాకుండా నేను మీకు సపరేట్గా, ఎందుకంటే మన ఛానల్కి నేను సపరేట్గా ఇవ్వగలుగుతాను రేటు.
ఓకే ఓకే తప్పకుండా సార్.
కలర్స్ అయితే చూడండి,
కలర్స్ చూడండి, మంచి రాయల్ బ్లూ కలర్, అలానే మనకి light light onion pink shade colour and Rama green, yellow colour, red colour. అసలు వైలెట్ చూడండి ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి. ఇవన్నీ కూడా వండర్ఫుల్ కలర్స్ అన్నమాట.
ఎన్ని ఎన్ని పీసులు కావాలంటే అన్ని పీసులు అండి.
మీరు ఒక కలర్ కి సంబంధించి ఎన్ని పీసులు కావాలన్నా కూడా దొరుకుతాయి.
ఎన్ని పీసులు కావాలంటే అన్ని పీసులు ఇస్తామండి.
మార్కెట్ లో మీరు ఎంత ఎత్తుక్కున్నా కూడా బండిల్స్ ఉన్నాయా?
ఇదిగోండి కలర్స్, ఎన్ని పీసులు కావాలంటే బండిల్స్ బండిల్స్ అండి. స్టాక్ చూడండి అసలు ఎన్ని బండిల్స్ వచ్చినాయో.
ఇదిగోండి.
అందుకనే మీకు నేను రేటు రీజనబుల్ పెడతానండి.
సో స్పేస్ సిల్క్ చాలా మంది ఇప్పటికీ ఎదురు చూస్తున్నారు. ట్రెండింగ్ లో ఉన్న కలెక్షన్ కాబట్టి ఇంకా తగ్గలేదండి క్రేజ్ అయితే మాత్రం. సో ఇప్పుడు మన కస్టమర్స్ కి ఎంత రేట్ పెడుతున్నారండి వచ్చేసరికి?
ఇప్పుడు మన ఛానల్ తరపున ఇప్పుడు ఇందాకంటే మీరు అడుగుతున్నారు రేటు తగ్గించి పెట్టండి, రేటు తగ్గించి పెట్టండి అడుగుతున్నారు కాబట్టి త్రీ ఫిఫ్టీకే ఇస్తానండి.
త్రీ ఫిఫ్టీ రూపీస్ space silk.
ఇంతవరకు మార్కెట్లో ఛాలెంజ్ చేసి చెప్తున్నా, స్పేసులకు ఈ క్వాలిటీ ఈ క్వాలిటీ త్రీ ఫిఫ్టీకి ఎవ్వరు ఇవ్వలేదు.
అవును, ఈ క్వాలిటీ. అవును.
మన షాపు తరపున, మన ఛానల్ తరపున నేను ఇవ్వగలుగుతున్నానండి.
ఓకే, కేవలం మూడు యాభై.
కేవలం మూడు యాభై. కలర్స్ అయితే చూసుకోండి, ఇంకా బండిల్స్ ఉన్నాయి.
ఇంకా బండిల్స్ ఉన్నాయన్నమాట.
Six colours సూపర్గా ఉంటుంది.
okay, six colours పక్కా వచ్చినాయి.
Cloth cloth number one cloth, number one cloth.
number one cloth అండి. అవును, cloth కూడా బాగుంది.
Cloth పరంగా చూసే పర్లేదు.
సో ఇలా బొట్టు maroon colour, dark maroon colour, red colour, ఇలా కలర్ కాంబినేషన్ లో కూడా వీటిలో వేరియేషన్ ఉంటాయి అనమాట.
చెర్రీ రెడ్
ఇలా చెరీ రెడ్ మనకి ఇక్కడ చూడండి, మీకు మంచి కుంకుమ రెడ్ కలర్ కాంబినేషన్స్ ఇలా చాలా అయితే ఉన్నాయండి స్టాక్ అయితే మాత్రం.
మీకు వీడియోలో కలర్ వేరే విధంగా కనపడుతుంది, కలర్స్ అయితే చాలా సూపర్గా ఉన్నాయి.
ఓకే,
ఎందుకంటే ఇవి స్పేస్ సిల్క్ గుణం ఏంటంటే స్క్రీన్ మీద మనకి వీడియోలో సరిగ్గా క్లారిటీగా రాదు.
షైనింగ్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంది కదా సార్?
వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంది, గ్రూప్ లింక్ ఇస్తామండి.
ఓకే,
మీరు మీ వీడియో కాల్ చూపి చూపించుకున్నా కూడా మేము చూపించగలుగుతాం.
తప్పకుండా సార్. వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా ఉంది, మీరు దాంట్లో జాయిన్ అవ్వచ్చు చక్కగా. ఇవాళ కలెక్షన్ అయితే ఇదండి. ఇంకా మనకి డైలీ వేర్ శారీస్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాం. వాటిలో కూడా కొత్త డిజైన్స్ అయితే వచ్చేసాయి. వీడియోలో డైలీ వేర్ శారీస్ అనమాట. ఎంత రేట్ పడుతుందండి?
జార్జెట్ జార్జెట్ క్వాలిటీ అండి, బ్రాండెడ్ కంపెనీ.
ఓకే
మన షాపులో ఎప్పుడున్నా కూడా మామూలుగా మన వీడియోలు అడుగుతూనే ఉంటారు, అన్న ఈ క్వాలిటీ జార్జెట్ క్వాలిటీ పెట్టండి, జార్జెట్ క్వాలిటీ పెట్టండి అని. చూడండి డిజైన్స్ అన్ని లైట్ వెయిట్ క్వాలిటీ చాలా బాగున్నాయి.
ఓకే, ఇలా వైట్ కలర్ మీద కలర్ కాంబినేషన్ వస్తాయి అనమాట. ఇవన్నీ కూడా ఏంటంటే సింగిల్ సింగిల్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. క్వాలిటీ మాత్రం అసలు మీకు ఎలా చెప్పాలంటే వెన్నపూస ఉంటుంది చూసావా, అంత మెత్తగా అయితే ఉన్నాయన్నమాట చీరలు అయితే మాత్రం. ఇవైతే రఫ్ అండ్ టఫ్ గా యూజ్ చేసుకోవచ్చండి. డైలీ వర్కర్స్ కానీ లేదా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకైతే ఇవి చాలా అఫీషియల్ గా చాలా బాగుంటాయి అనమాట. క్వాలిటీ వైజ్ అయితే మాత్రం పెట్టుబడి పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటాయండి.
టీచర్స్ క్వాలిటీ అండి ఇది, teachers georgette quality, georgette teachers georgette బాగా light weight ఉంటుందండి.
Teachers georgette. Okay okay sir, వీటిల్లో ఎన్ని డిజైన్స్ ఎన్ని కలర్స్ వస్తాయి ఆల్మోస్ట్?
ఇవన్నీ సింగిల్ సింగిల్ పీస్ వస్తూనే ఉంటాయి.
ఓకే ఓకే,
ఇవన్నీ సింగిల్ సింగిల్ పీసులు వస్తూనే ఉంటాయి. క్వాలిటీ బాగుంటుంది, స్మూత్ క్వాలిటీ.
క్వాలిటీ అనేది హెవీగా ఉంటుందన్నమాట. రిచ్ ఫీల్ కన్నా బాగా హెవీ క్వాలిటీ అయితే ఉంటుంది.
చూడండి
మీరు చూడండి, ఫీల్ అనేది కూడా హెవీ రిచ్ గా అయితే ఉంటుందన్నమాట.
అన్ని సింగిల్ సింగిల్ అంటే కలర్స్ అన్ని గుట్టలు గుట్టలుగా ఉన్నాయి.
అవునవును అవును, మంచి white colour pink.
బేలు ఇప్పుడే కదా మీ ముందే కదా కొట్టింది, అందుకని నేను ఏంటంటే సింగిల్ సింగిల్గా చూపించగలుగుతున్నాను.
So designs కూడా బాగున్నాయండి. చీర జాకెట్ వస్తుంది కదా సార్ వీటికి?
శారీ విత్ బ్లౌజ్ అమ్మా, ప్రతిదీ శారీ విత్ బ్లౌజ్.
శారీ విత్ బ్లౌజ్ వస్తుంది.
ఏముండి అక్కడ వరకులో ఇక్కడ వరకు శారీస్ కాదు, fresh item ఇది, fresh item.
Okay okay okay, sari with blouse వస్తుంది అనమాట.
Designs కూడా అన్ని స్మూత్ క్వాలిటీ.
స్మూత్ క్వాలిటీ ఉంటుంది. డిజైన్స్ కూడా హై క్లాస్ గా ఉన్నాయండి మీకు వచ్చేసరికి.
ఇదిగోండి ఈ శారీ చూడండి, లాంగ్ ఫ్రాక్ కూడా తీసుకెళ్తారు ఇవి.
ఓకే, ఎంత రేట్ పడుతున్నారు సార్ ఇది ఇప్పుడు?
చూడండి ఏది వచ్చేసి త్రీ ఫిఫ్టీ అండి.
మూడు వందల యాభై రూపాయలా? ఓకే, మెత్తగా ఉంది,
చూడండి క్వాలిటీ చూడండి, ఇవే లాంగ్ ఫ్రాక్లకి అయితే చాలా చూడండి ఎంత క్లాత్ సూపర్గా ఉందో, స్మూత్గా ఉంది.
క్లాత్ బాగుందండి. రెండు వందల రెండు వందల యాభై ఉండేదానికి మూడు వందల మూడు యాభై ఉండేదానికి వేరియేషన్ చాలా ఉందన్నమాట. అసలు మీరు పట్టుకొని చూడండి ఎంత మెత్తగా ఉందో.
అవి కూడా మన అవి అవి కూడా మన దగ్గర ఉన్నాయండి, కానీ అవి వీడియోలో పెట్టం.
ఓకే ఓకే
అవి కూడా మేము ఉన్నాయి, అవి మనం వీడియోలో పెట్టం.
ఓకే సార్, ఇందాక కూడా ఒక ఆమె వచ్చారు, ఈ క్వాలిటీ కావాలి, ఈ రేట్లో మేము ఇళ్ళ దగ్గర పది చీరలు అమ్మేశామని చెప్పని వచ్చి అదే పనిగా తీసుకెళ్లారండి.
ఈ డిజైన్స్ వేరు, అవి వేరు.
బేల్ ఇప్పుడే కొట్టడం జరిగిందనమాట. సో బేల్కి ఎన్ని సారీస్ వచ్చాయో మీరే చూడండి. ఇవన్నీ కూడా ఒక్కొక్క డిజైన్ అయితే ఉంటుంది. ఇవన్నీ కూడా లక్కీ ఛాన్స్ ఒకసారి మాత్రమే వస్తాయన్నమాట. ఇలా వచ్చినప్పుడు మాత్రమే పెట్టుబడి పెట్టుకోవడానికి కానీ ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళకు కూడా మంచి అవకాశం అయితే ఉంటుంది.
ఇవి కూడా ఇంకా బేల్లో చాలా స్టాక్ ఉంది. ఇప్పుడు మీరు టైం మనకు లెంత్ సరిపోదు కాబట్టి మీకు మొత్తం క్వాలిటీ చూపించలేదు.
అవును సార్, మూడు యాభై సార్ ఇది, కేవలం three fifty rupees.
త్రీ ఫిఫ్టీ పడిద్దండి, Three fifty పడిద్ది.
Okay sir. Sir
Next item వచ్చేసి మాష్మలాయ్ క్వాలిటీ అండి. మాష్మలాయ్లో కూడా క్వాలిటీ చాలా సూపర్గా ఉంది. మాష్మలాయ్ georgette quality, మాష్మలాయ్ georgette quality చాలా బాగుంది ఐటమ్.
marshmallow georgette క్వాలిటీయా?
చూడండి మీకు క్లాత్ చూస్తే మీకు అర్థమైంది.
ఓకే ఓకే, మొత్తం కూడా బాక్స్ ఐటమ్ వస్తుంది.
ఇదంతా బాక్స్ ప్యాకింగ్ అండి. ఎన్ని బాక్స్ ప్యాకింగ్ చాలా బాగుంటాయి డిజైన్స్.
ఓకే,
ఇదిగోండి అందులో సెవెన్ కలర్స్ వస్తాయమ్మా.
వీటిలో ఎన్ని రంగులు ఎలా వస్తాయి? ఇందులో సెవెన్ కలర్స్ వస్తాయి. ఓకే,
ఇదిగోండి ఇది ఒక డిజైన్ చూడండి, క్లాత్ మీరు చూడండి చాలా బాగుంటాయి.
డిజైన్స్ చూపిస్తున్నారు ఇప్పుడు మీరు. సో చూడండి ఎంత బాగుందో ఫినిషింగ్. ఏ చీరైనా హై క్లాస్ గానే ఉందండి. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ షాప్ నుంచి మీకు కావాల్సింది ఏంటంటే క్వాలిటీ అనేది చూపిస్తున్నాం అనమాట. క్వాలిటీ అయితే మాత్రం చాలా హై క్లాస్ గా ఉందన్నమాట. ఇవే శారీస్ మీకు పదకొండు వందలు పదిహేను వందలు పెడతారు. అండ్ ఇన్స్టా పేజ్ లో కూడా చూడండి, మంచి ఫోల్డింగ్ లో పెట్టేసేసి ప్రైస్ అనేది కూడా ఎక్కువ పెడుతూ ఉంటారనమాట. చీర కట్టుకుంటే ఎంత అద్భుతంగా ఉంది చూడండి. ఇప్పుడు వీటిల్లో కలర్స్ సెవెన్ కలర్స్ చెప్పాం కదండి.
సెవెన్ కలర్స్ అమ్మ.
మంచి నెమలి పింఛం బ్లూ, నావీ బ్లూ కలరు, అలానే నెక్స్ట్ ఆరెంజ్ చాలా హైలైట్ అవుతుంది అసలు.
ఇప్పుడు గోల్డ్ స్పాట్ ఇప్పుడు లేటెస్ట్, ఇప్పుడు బాగా
నెక్స్ట్ వన్ పింక్, రా రాణి పింక్ కలరు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మంచి రెడ్ కలర్ కాంబినేషన్ అనమాట. అండ్ ఎల్లో కలర్ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ఇవన్నీ కూడా మనకి వీటిలో వచ్చి సెవెన్ కలర్ చార్ట్ అయితే చూపించాం. సార్ రేట్ చెప్పలేదు మీరు వీటి రేటు.
ఇవి రేట్ వచ్చేసి ఇప్పుడు మన ఛానల్ తరపున నువ్వు ఇందాక అడిగారు ఏమంటే మా వాళ్ళు మా కస్టమర్లకి మీరేం రేట్ తగ్గించిస్తారన్నారు. ఇవన్నీ ఏడు వందల యాభై ఎనిమిది వందల రూపాయలు అమ్మే కూడా four double nine
Okay sir, నాలుగు వందల తొంభై తొమ్మిది.
ఫోర్ డబల్ నైన్కి ఇచ్చేస్తాను.
సో మ్యాష్ మెలా ఇంత మంచి క్వాలిటీలో మంచి బార్డర్ ఫినిషింగ్ లో నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఎవ్వరు ఇవ్వరండి అసలు. కొత్త కలెక్షన్ అనమాట. డిజైన్స్ కూడా చాలా చాలా కొత్త డిజైన్స్. ఈ డిజైన్స్ అయితే ఇంకా మీకు మార్కెట్ లో రాను కూడా రాలేదు. సో మీరు చక్కగా వాసవిలో ఉన్న షాప్ నెంబర్ రెండు వందల నలభై ఐదుకి అయితే వచ్చేసేయండి. డిజైన్స్ కూడా చాలా హెవీ క్వాలిటీలో ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా చక్కగా క్యాటలాగ్ ఐటమ్ వస్తుంది కాబట్టి మీరు ఇళ్ల దగ్గర సేల్ చేసుకోవాలన్నా కూడా ఐటమ్ చాలా బాగుంటుందండి. కలర్స్ కానీ డిజైన్స్ కానీ అన్ని కూడా హెవీ క్వాలిటీలో ఉన్నాయన్నమాట. ఇప్పుడు రెండు డిజైన్లకి చొప్పున ఏడు రంగులు అయితే మీకు చూపించాము. ఏడు పీసులు ఇంటూ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. సార్ సింగిల్ అయినా తీసుకోవచ్చా?
సింగిల్ కూడా ఇస్తామండి.
సింగిల్ కూడా తీసుకోవచ్చు. సార్ నెక్స్ట్ చీర బా double shade వచ్చింది, half and half వచ్చింది.
చూడండి design half and half half and half చాలా బాగుంది. వీటిల్లో కూడా సిక్స్ సెవెన్ కలర్స్ ఉన్నాయండి.
చాలా చాలా బాగుంది. ఓకే సార్,
అంటే వీటిలో అంటే బేల్లో ఉన్నాయి, సెవెన్ కలర్స్ ఉన్నాయి. మనకు అన్ని చూపించలేం కదా మేడం గారు.
అవునవును.
రీసెల్లర్ కస్టమర్లు ఎవరైనా సరే వీడియో కాల్ చేసి శారీ చూపించమంటే చూపిస్తామండి.
ఓకే సార్,
మీకు సింగిల్ కలర్ శారీ కావాలన్నా కూడా చూపించగలుగుతామండి.
ఓకే డన్,
ఎప్పుడైనా మేము మీకు అందులో అందుబాటులో ఉంటాం.
తప్పకుండా. సో మంచి చీర జాకెట్ అయితే ఉంటుంది. క్వాలిటీ కూడా చాలా హైఫైగా ఉంటుంది అనమాట. ఇలాంటి శారీస్ ఇంత తక్కువ రేట్ కానీ మీకు ఎక్కడ ఏ షోరూమ్కి వెళ్ళినా కూడా మార్కెట్లో ఎక్కడ ఎతికినా కూడా దొరకవండి. వీటిలో ప్రతి డిజైన్ లో కూడా ఏడు రంగులు పక్కా ఉంటాయన్నమాట.
ఉన్నాయి అన్నీ ఉన్నాయి, మన అన్ని చాలా ఉన్నాయి. బాక్స్ ప్యాకింగ్ చాలా డిజైన్స్ ఉన్నాయి.
Okay sir, okay.
అన్ని అన్ని వీడియోలో చూపించలేం కదా.
So shop address ఒకసారి.
షాప్ పేరు వచ్చేసి శ్రీ షిరిడి సాయిబాబా శారీ మందిర్ అండి, వాసి మార్కెట్. షాప్ పేరు షాప్ నెంబర్ వచ్చేసి two forty five two forty six అండి.
Two forty five two forty six రెండు కూడా వీరి షాప్సే అనమాట. ఎన్నో లైన్ వస్తుంది సార్ ఇది?
ఇది వచ్చి సిక్స్త్ లైన్ అండి.
సిక్స్త్ లైన్ వస్తుంది. Okay, thank you sir.
Okay.